హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. మన ఛానల్లో వీడియోస్ వచ్చి చాలా డేస్ అయిపోయింది కదా, దాదాపుగా ఒక 5-6 డేస్ అయిపోయినట్లుంది. ఇంక ఇదిగో ఇవాళ అయితే వీడియో అనేది పోస్ట్ చేసిన. ఇది ఎప్పుడో షూట్ చేసిందనమాట. నేను రీసెంట్ డేస్లో మీకు చూస్తున్నారు కదా, అసలు ఈ వీడియో తప్పించి ఇంకేదో ఒకటి కూడా షూట్ చేయలేదు. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ డైలీ పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. డైలీ లాగానే ఉదయాన్నే క్లీనింగ్స్ అవి అంతా అయిపోయినాయి. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది మా యూటిలిటీలో. తులసమ్మ ఇక్కడ ఉండడం వల్ల ఎక్కువ మెస్సీగా అది ఏం ఉండదు. చిన్న చిన్న మొక్కలు అవి పెట్టుకొని ఇక్కడ అమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. అలాగే నేను ముందు రోజు నానబెట్టానమాట బ్రేక్ఫాస్ట్కి. అయితే ఇవేంటంటే బ్రౌన్ రైస్ ఉన్నాయి కదా, అవి ఎక్కువగా వండలేకపోతున్నా, ఎందుకంటే వీళ్ళు తినట్లేరు ఎక్కువగా ఈ అన్నం అలవాటు. ఇంకొకటి మా ఇంట్లో తినేది ఒకే ఒక పూట, ఆ ఒక్క పూట కూడా ఈ బ్రౌన్ రైస్ పెడితే తినట్లేరు అని చెప్పేసి ఇంకా దాన్ని నైట్ నానబెట్టాను. అది ఇంకా గ్రైండర్కి వేసేసాను అనమాట. అది అలా అవుతూ ఉంటే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నా. సింపుల్గా బ్రేక్ఫాస్ట్. అదే చెప్పాను కదా, బ్యాటర్ అది ఏం లేదని చెప్పి చపాతీ పిండి నానబెట్టాను. ఇంక ఇదొకటి అయిన తర్వాత మళ్ళీ కొంచెం తీరిగ్గా వంట అనేది చేసేయాలి. చపాతీకి ఇంకా కాంబినేషన్ కింద టమాటా పప్పు పెట్టాను. మీకు తెలుసు కదా, నా మార్నింగ్ రొటీన్ అనేది 5కి స్టార్ట్ అవుతుంది. హాలిడేస్ ఉన్నా లేకపోయినా డైలీ అలాగే ఉంటుందన్నమాట. అంటే అదొక రొటీన్ కింద పడిపోయింది, అలవాటైపోయింది. ఒక్కవేళ కొంచెం లేట్గా లేద్దాం అనుకున్నా అవ్వట్లేదు అనమాట, మళ్ళీ అదే టైంకి మెలకువ వస్తుంది. ఇంకా అలా ఒకదాని వెంట ఒకటి పనులు అనేవి చేసుకుంటూ ఉంటాను. ఇంకా డైలీ లాగానే క్లీనింగ్స్, పూజ రొటీన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా అలాగే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత, అంటే ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. అంటే బట్టలు అవి మిషన్కి వేయడం అనేది నైట్ వేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు చూసారు కదా, అంత గాలులు, వానలు, అసలు వెదర్ అనేది ఒక్కసారిగా మారిపోయింది. ఉన్న పళంగా ఎండొచ్చేస్తుంది, ఉన్న పళంగా ఎప్పుడు మబ్బు బట్టి ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు, అలా ఉండిందనమాట. ఇంకా సీజన్కి తగ్గట్టుగా మనము పనులు చేసుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడైతే ఇదిగో మిషన్ ఒకటి వేసేసి ఇక్కడ బట్టలు ఒకటి ఆరేస్తున్నాను. పిల్లలకైతే చిన్న అబ్బాయికి సెలవులు వచ్చేసాయండి, ఎగ్జామ్స్ అవి అయిపోయినాయి. పెద్ద బాబుకు మాత్రం క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఒక ఈ మంత్ ఎండింగ్ వరకు అలాగ ఉంటాయేమో అంతే. మళ్ళీ ఇంకా మే 1లో అలాగా హాలిడేస్ ఇస్తారంట. ఇంకా మళ్ళీ రొటీన్స్. ఇంకా ఏంటంటే వీళ్ళకి కొంచెం సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, వీళ్ళకి మంచి మంచి రెసిపీస్ అవి చేసి పెట్టాలి ఇంట్లో. ఇంకా వీళ్ళని చూసి పెడుతూ అలాగే వీళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పైన పనులు అవి ముగించేసుకొని మా వారు బయట నుంచి వచ్చేటప్పుడు ఈ చిట్టి ఉసిరికాయలు తెచ్చారనమాట. ఇంతకు ముందంతా పచ్చడి అది మీకు ఆల్రెడీ చూపించాను కదా. అయితే ఈ రెసిపీ కూడా ఫుల్గా ఏం షూట్ చేయలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ అప్పటికప్పుడు అలా జస్ట్ ఒక క్లిప్పింగ్ అది తీశాను. ఏం చేస్తున్నానంటే ఈ చిట్టి ఉసిరికాయలతో jam లాగా చేస్తున్నాను అనమాట. చాలా హెల్దీ. ఉసిరికాయ అనేది మనం పౌడర్ రూపంలో కానీ, జ్యూస్ రూపంలో కానీ, పచ్చడి ఏదైనా ఒరుగుల్లా కానీ, లేదంటే ఏదైనా ఒక రకంగా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల మన స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా బాగుంటుంది. అయితే డైలీ జ్యూస్ చేసుకొని తాగేటంత ఉండదు కాబట్టి కనీసం ఈ విధంగానైనా చేసుకొని తింటే మంచిదనేసి పచ్చడి కంటే కూడా ఇవాళ ఇలా jam లాగా చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. ఉసిరికాయలు అనేవి ఒక కప్పు తెచ్చారు కదా, వాటిని మంచిగా కడిగి ఆరబెట్టేసాను అనమాట. ఆరబెట్టేసి బెల్లం ఇప్పుడు 1 కప్పు ఉసిరికాయలు కదా, ఒక హాఫ్ కప్పు పైన కొంచెం బెల్లం అనేది వేసేసి కొంచెం వాటర్ వేసి మరిగించేసాను. అలా మరిగిన తర్వాత ఈ ఉసిరికాయలు అన్నీ కూడా తడి లేకుండా అందులో యాడ్ చేసేసి వేడి చేస్తున్నాను అంతే. అవి అలా అవుతూ ఉంటే ఈ మధ్యలో ఇటువైపున జీలకర్ర పొడి కోసం జీలకర్ర కూడా వేయించుకుంటున్నాను. ఇదిగోండి, అదంతా అయ్యేలోగా ఇది కూడా చాలా దగ్గర పడింది. ఇది ఎలా మనకు అయ్యింది అని తెలుస్తుంది అంటే, మనకు ఈ పాకం చూసారు కదా, జస్ట్ ఇలా తీగలాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్లే. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. అసలు మనం ఇందులో వేసింది కూడా ఏమీ లేదు, జస్ట్ బెల్లం ఉడికించాము, అందులో ఉసిరికాయలు వేసేసి చాలా దగ్గర అయ్యేంత వరకు ఉంచామంతే. ఇటు స్వీట్నెస్ అటు పుల్లదనము రెండు కలిసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఊరికే రోజుకు ఒక 2-3 ఉసిరికాయలు అలాగా తినేయచ్చు అనమాట. బాగుంటుంది, ట్రై చేయండి ఎప్పుడైనా మీకు దొరికితే. అలాగే ఇక్కడ ఏంటంటే జీలకర్ర పొడి చేస్తున్నానని చెప్పాను కదా, అలాగే ఇక్కడ ధనియా పౌడర్ కూడా నేను ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే చేసి పెట్టుకుంటానండి. గరం మసాలా కానీ, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, అలాగే ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ కూడా రెడీమేడ్ అనేది అస్సలు తీసుకురాను. ఇంకా అలాగే ఇక్కడ ఏంటంటే కొంచెం స్పెషల్ రెసిపీ చూపిస్తా. ఇది నా రెసిపీ కాదు, మా వారు చేస్తూ ఉంటారు. ఆయన చెప్తూ ఉంటే నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకు ఇలా చేశానో కూడా మీకు తర్వాత చెప్తాను. ఒక బౌల్ తీసుకున్నాను, అందులో కొంచెం పెరుగు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం గరం మసాలా, ధనియా పౌడరు, ఒక ఎగ్, ఒక చెక్క నిమ్మరసం వేసి అంతా కూడా చక్కగా కలిపేసుకున్నాను. ఇలా మంచి పేస్ట్ కింద తయారైందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా చికెన్ పీసెస్కి పట్టించాలి. ఇది చికెన్ వచ్చేసి లెగ్స్ లాగా తీసుకొచ్చారనమాట. వీటిని ఆల్రెడీ వాళ్ళు స్కిన్ అనేది రిమూవ్ చేసి మంచిగా ఘాట్లు పెట్టి ఇచ్చారనమాట. అయితే ఈ మసాలా అనేది చక్కగా పట్టాలి కాబట్టి ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చామంటే మంచిగా హోల్స్ లాగా పడతాయి. మనం కలిపినప్పుడు ఈ మసాలా అనేది చక్కగా ముక్కలకి పట్టేస్తుంది. సో ఇలాగా ఒక 4 పీసెస్ ఏమో తెచ్చారు, దాన్ని అంతా కూడా చక్కగా ఇలా కలిపి పెట్టేస్తున్నాను అనమాట.
అయితే ఈ రెసిపీ ఎందుకు చేస్తున్నానో చెప్తా. ఒకసారి నేను ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికో ఏమో వెళ్ళున్నాను అనమాట 2 డేస్. అప్పుడు మా వారు పిల్లలకి చేసి పెట్టారంట. వీళ్ళు అస్సలు మర్చిపోరు, చాలా చాలా ఇష్టపడతారనమాట. సరే ఈరోజు వాళ్ళు అడిగారు కదా చేసి పెట్టమని అడిగాను అనమాట. అయితే నాకు కొంచెం వర్క్ ఉంది, ఎలా చేయాలో చెప్తాను, నువ్వు చేసేయమని అన్నారు. సరే ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి ఇక్కడ షూట్ చేశా. అదేంటంటే అలా కలిపి పెట్టిన ముక్కల్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేయడమే ఒక 1 అవర్ అలాగా. ఇంక ఇక్కడ ఏంటంటే లంచ్ కోసం బగారా రైస్ చేస్తున్నా. ఈ బగారా రైస్ గురించి అడిగారండి, అందుకని ఇక్కడ డీటెయిల్గా వీడియో అనేది షూట్ చేసాను. నార్మల్ రైస్ అనేది మంచిగా కడిగేసి పక్కన పెట్టేసాను, నానబెట్టాను. అలాగే ఇదిగోండి గిన్నెలో మంచిగా ఆయిల్ నెయ్యి వేసి బగారాకి మనం వేసే తాలింపు అంతా అంటే చెక్క, లవంగా, ఇలాచి, షాయిజీరా, పత్తా అవన్నీ కూడా వేసి కలిపేసి అందులో పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా యాడ్ చేసి అది వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని నానబెట్టిన రైస్ వాటర్ లేకుండా ఇందులో యాడ్ చేసి ఒకసారి కలిపేశాను. ఇంకా ఆ తర్వాత వాటర్ ఎంత క్వాంటిటీ కావాలో అంత యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం టేస్ట్కి సాల్ట్ అండి. ఇదంతా చక్కగా కలిపేసి ఇది వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి మగ్గించేస్తాను. ఇంకా కర్రీ కోసం ఏమో చికెనే చేస్తున్నా. ఇదేమంటే గ్రేవీ కర్రీ అనమాట. చాలాసార్లే చూపించాను అనుకుంటా, అందుకని ఇదేం నేను పెద్ద షూట్ చేయలేదు. ఇది ఇలా గ్రేవీ కింద చేస్తున్నాను. ఇంక ఈలోగా ఇక్కడ రైస్ కూడా అయిపోయిందనమాట. ఇది ఎలా ఉంటుందంటే అసలు ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఇంకా కర్రీ వద్దు, ఇలాగే తినేస్తే బాగుంటుంది, ఉత్త అన్నమే అనిపిస్తుంది. ఇంకా ఇదేంటంటే చికెన్ 1 అవర్ పాటు లోపల పెట్టాను కదా, అది తీసేసాను. ఇది మీకు ఇందాక చూపించాను కదా లేస్ చిప్స్ అనమాట. నాకు ఈ రెసిపీలో నచ్చిందల్లా ఈ చిప్స్ ఒక్కటే, కానీ వీళ్ళు ఇష్టపడేది ఆ చిప్స్ కోసమే అని నాకు తెలిసింది ఇవాళ. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లోంచి పెట్టింది బయట పెట్టాను, చిప్స్ అన్నీ మ్యాష్ చేసి పక్కన పెట్టారు. ఇదేమంటే ఒక ఎగ్, దీన్ని చక్కగా బీట్ చేసి పక్కన పెట్టాను. ఆల్రెడీ చికెన్కి మంచిగా హోల్స్ చేసి మనం మసాలాలో కలిపాం కాబట్టి మంచిగా పట్టేసింది అనమాట ముక్కకి. మా పెద్దబ్బాయి చేస్తున్నాడు అనమాట ఇక్కడ. అదేంటంటే ఆ పీస్ని చక్కగా ఇలా ఎగ్లో రోల్ లాగా చేసేసి, అంటే కొంచెం డిప్ చేసేసి ఆ తర్వాత ఇలా చిప్స్లో మంచిగా పెట్టాడనమాట మొత్తం కూడా. దీన్ని ఇంకా డీప్ ఫ్రై చేయడమే చిన్న మంట మీద. అయితే నేను పెద్ద కడాయి పెట్టి ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసి చేయలేదు, ఎందుకంటే ఇది డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అనేది అడుగున మిగిలిపోతుంది కదా, అది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా కొంచెం చిన్న గిన్నెలో తక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై అనేది చేస్తున్నాం. డీప్ ఫ్రై అంటే మరి హెవీ ఫ్లేమ్ కాదు, స్లో టు మీడియం ఫ్లేమ్లో అది కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ అనేది లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది. లేదంటే బయట మాత్రం మంచిగా ఉండి టేస్టీగా లోపల అనేది ఉడకకుండా వచ్చేస్తుంది, అది అసలు బాగుండదు. ఇంకా కొంచెం టైం పట్టే ప్రాసెస్సే, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు రెస్టారెంట్స్లో తింటూ ఉంటారు కదా, అలాగే ఉందన్నమాట. ఆ ఫ్లేవర్ కానీ, ఆ స్మెల్ కానీ, ఆ టేస్ట్ కానీ చాలా సూపర్గా వచ్చాయి. ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంతవరకు ఫ్రై అయ్యాయి అన్నమాట. చాలా బాగుంది టేస్ట్. అందుకే మా పిల్లలు మా వారిని ఇది చేసి పెట్టమని అడుగుతూ ఉన్నట్లుంది. నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట. అప్పుడు నేను 2 టైమ్స్ ఊరు వెళ్ళినప్పుడు చేసుకున్నారు కదా, అలా వాళ్ళకి బాగా గుర్తుండిపోయింది. ఇంకా నేనైతే ఇలాగ ఫస్ట్ టైం చేయడం, వీళ్ళకి బాగా ఇష్టం అనమాట. ఇంక ఇది ఒకటి చేసుకున్నారు ఇవాళ. అలాగే బగారా రైస్ చికెన్ కర్రీతో లంచ్ అనేది ఇవాళ ఇలా కంప్లీట్ చేసాం. అనుకోకుండా ఇవాళ చికెన్ రెసిపీస్ చాలా అదిరిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ వంట ఇంకా లంచ్ అయిన తర్వాత నాకు ఫస్ట్ కిచెన్ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఈ హ్యాబిట్స్ కంపల్సరీ. వంట తర్వాత మనకు ఎప్పుడైతే స్టవ్ అనేది కూల్ అయిపోతుందో, అంటే వేడిగా ఉన్నప్పుడు కాకుండా కాస్త కూల్ అయిన తర్వాత ఆ ప్లాట్ఫామ్ కానీ, అలాగే స్టవ్ పైన కానీ, ఆ బ్యాక్ సైడ్ కానీ అదంతా కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఈ చీమలు, బొద్దింకలు లాంటివి చాలా తగ్గుతాయి. కిచెన్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా హైజీన్గా ఉంటుంది. ఇంకా అలాగే చెప్పాను కదా, అసలు టైంతో పని లేకుండా ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ బాగా వస్తుందో తెలియలేకపోతుంది. అలా మబ్బు పట్టిందా లేదా చూసుకొని బట్టలన్నీ తెచ్చుకోవడము ఇలాగవుతుంది. అయితే కిందికి వచ్చాను, ఏదో పడిపోయిన శబ్దం వచ్చింది. ఇంకా సరే ఈ క్యాప్చర్ అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. నిజానికి చెప్పాలంటే నేను సౌండ్స్ క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే బయట వేరే వెహికల్స్ వెళ్ళే సౌండ్స్ అది వస్తుంది. కానీ చాలా ఫ్రెష్గా భలే అనిపించింది. ఈ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి చూసారా, వాటిపైన ఉన్న డస్ట్ అంతా కొట్టుకుపోయి చాలా రిఫ్రెష్గా అయిపోయాయి మొక్కలు. కానీ ఇది రాంగ్ టైంలో పడే వర్షం. ఈ టైంలో నిజంగా చెప్పాలంటే పంటలు చేతికొచ్చే సమయం, వరి కానీ అలాగే మామిడికాయలు అన్ని పంటలు చేతికొచ్చే టైం. రైతులు ఎంత నష్టపోతున్నారో ప్రతిరోజు న్యూస్లో చూపిస్తూనే ఉన్నారు కదా. అది చూసినప్పుడల్లా చాలా చాలా బాధేస్తుంది. మనం చాలా ఈజీగా మనీ పెట్టి కొనేసుకుంటాం, కానీ అది ఎంతో కష్టపడి పంట వేసి చేతికి వచ్చేంత వరకు వాళ్ళ వెయిటింగ్ చాలా చాలా బాధేస్తుంది న్యూస్లో రోజు చూస్తూ ఉంటే. ఇదేంటంటే ఇందాక నేను చూపించాను కదా జాము, అది చల్లారిపోయిన తర్వాత బాటిల్లో వేసి స్టోర్ చేస్తున్నాను అంతే. ఇది నాకు తెలిసి మా ఇంట్లో ఒక 2-3 డేస్ కూడా ఉండదు, కంప్లీట్ అయిపోతుంది, అందరు తినేస్తారు. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, thank you for watching.